రెండు వేల పదహైదులో జూనియర్ కాలేజ్ ఇప్పటి వరకు తొమ్మిది బ్యాచ్లు వచ్చాయి. రెండు వేల పదహారు పదిహేడులో డిగ్రీ కాలేజ్ స్థాపించారు, ఏడు బ్యాచ్లు వచ్చాయి. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే స్కాలర్షిప్లు ఇవ్వడం, ఇంజనీరింగ్, మెడిసిన్, వెటనరీ కోర్సులకి లాసెట్కి శిక్షణ ఇస్తున్నారు. ఇక్కడ చదివి శిక్షణ పొందిన వంద మందికి పైగా విద్యార్థులు నల్సార్, ఎన్ఎల్యు ఈ రెంటిల్లో చదువుతున్నారంటే నేను గర్వపడుతున్నా. నేషనల్ ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో ఒక రోజున సగం మంది లాయర్లు ఇక్కడ చదువుకున్న వాళ్ళే తయారయ్యే పరిస్థితికి వస్తున్నారు. జడ్జెస్ కూడా ఇక్కడి నుంచి వచ్చే పరిస్థితికి వస్తున్నారు. దానికి గర్వపడుతున్నాను. ఎక్సెల్ సివిల్ అకాడమీ కూడా పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇవన్నీ చూసినప్పుడు మాకెప్పుడు జ్ఞాపకం ఉంటుంది, ఎన్టీ రామారావు గారు సమాజంలో సమానత్వం కోసం, విద్య, సామాజిక న్యాయం ఇవన్నిటి కోసం పోరాడిన వ్యక్తి. అందుకే నేను ఈ ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా ఒక పక్క రాజకీయం చేస్తున్నాం, ఇంకో పక్క మీరు చూస్తే దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఒక ట్రస్ట్ పెట్టి పిల్లలకు చదువు చెప్పించిన దాఖలాలు లేవు. అలాంటి పిల్లలకు చదువు చెప్పించిన ఏకైక పార్టీ, ఏకైక వ్యవస్థ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇదే కాదు, సేవాభావంతో అనేక రకమైన ఆరోగ్య సేవలు, నాలుగు బ్లడ్ సెంటర్స్ పెట్టి ఐదు లక్షల యూనిట్లు రక్తాన్ని సేకరించి పది లక్షల మందికి రక్తదానం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ చేశారు. భువనేశ్వరి గారు ఆధ్వర్యంలో చేశారు. ఇంకో పక్క తలసేమియా బాధితులకు, చిన్నారులకి రెండు వందల డెబ్బై మూడు మందికి ఉచిత రక్త మార్పిడి చేయడమే కాకుండా దీనికోసం ఒక ర్యాలీ కూడా పెట్టి సంఘీభావాన్ని తెలియజేసే పరిస్థితికి వచ్చారు. సంజీవిని క్లినిక్ ద్వారా ఇరవై రెండు లక్షల మందికి ఇరవై మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి క్యాంపులు పెట్టి ఆరోగ్య సేవలు అందించారు. న్యూట్రిఫుల్ యాప్తో ఏడు లక్షల మంది ఆరోగ్యానికి, ప్రివెంటివ్ హెల్త్ కోసం కృషి చేశారు. కోవిడ్ సమయంలో మూడు ఆక్సిజన్ ప్లాంట్ల ఏర్పాటు చేసి ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేశారు. వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, ప్రకృతి విపత్తుల్లో ఇప్పటికే విపత్తుల్లో ఇరవై రెండు లక్షల మందికి సాయం చేశారు. ఎన్టీఆర్ సుజల స్రవంతి ద్వారా నాలుగు లక్షల ఎనభై వేల మందికి స్వచ్ఛమైన నీరు అందిస్తున్నారు.
నిన్ననే ఒక వారం కింద రంపచోడవరం వెళ్ళి ఒక మారుమూల ప్రాంతంలో పదహారు వందల మంది గిరిజనులకు వైద్య సేవలు ఇచ్చి అందించి వచ్చారు. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, కొంతమంది సేవ చేయాలనే పేరు పెట్టుకుంటాం కానీ నేరుగా స్వయంగా వెళ్ళి పేదవాళ్లతో కలిసి సేవా కార్యక్రమాలు చేయడం అనేది అరుదైన అనుభవం. దానికి చిహ్నం భువనేశ్వరి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక విషయం ఇక్కడ మీ అందరికీ చెప్పాలి. ఇప్పుడే సాంబశివరావు గారు చాలా విషయాలు చెప్పారు. ఒకప్పుడు నేను కరెంట్ ఇంటి మీద వచ్చే ఇంటికి కరెంట్ వచ్చేది కాదు, ఆ రోజులు చూశాను. తర్వాత కరెంటు నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కొత్తగా కరెంటు వచ్చింది, ఆ రోజులు కూడా చూశాను. తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అరాకొరా కరెంట్ వచ్చేది. నేను ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో కరెంటు లేకుండా ప్రతిపక్ష సభ్యులు ప్రతిరోజు గొడవ, పంటలు ఎండిపోతున్నాయని అసెంబ్లీ స్తంభింపజేసేవాళ్ళు. అలాంటి సందర్భాల్లో ఒకరోజైతే నేను అసెంబ్లీ అర్ధాంతంగా వాయిదా వేసి పొలం చూసి మళ్ళీ వచ్చిన రోజులు కూడా. ఆ రోజు ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చి విద్యుత్ శక్తి కొరత లేకుండా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు. ఈరోజు మీరు చూస్తే మన ఇంటి పైన కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చాం. సోలార్ వచ్చింది. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎక్కడికో పోవక్కర్లేదు, ఇక్కడనే సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే మీకు కావలసిన కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఒకప్పుడు మేము ఇక్కడ కూర్చొని ఆ రోజు ఈ విధంగా కంప్యూటర్స్ కానీ నెట్వర్కింగ్ ఉండేది కాదు. ఇదే ఆఫీసులో మాకు రాష్ట్రం అంతా కూడా తపాలాలో లెటర్స్ వచ్చేటి పర్ఫార్మెన్స్ అంతా. ఈ మూల ఒక రూమ్ ఉండేది, ఆ రూమ్లో పెద్ద కంప్యూటర్ పెట్టాం. మా నాయకుడు ఒక రూములో కూర్చునేవాడు, నేను ఒక రూములో కూర్చునేవాడిని. మాకు ఏసీ ఉండేది కాదు, కంప్యూటర్కి మాత్రం ఏసీ లేకపోతే పనిచేయదు, దానికి కంప్యూటర్ పెట్టేవాళ్ళం. అక్కడి నుంచి అప్పట్లోనే ఎనభై నాలుగు ఎనభై ఐదులో ఆరు లక్షల మంది బయోడేటా ఎంటర్ చేసి నెల నెల పోస్ట్ ద్వారా సమాచారం తెప్పించి అవన్నీ అప్డేట్ చేసి అక్కడి నుంచి మేమంతా కూడా పదవులు ఇవ్వడంలో మెరిట్ కోసం ఇచ్చేవాళ్ళం. ఈరోజు మీరు చూస్తే మిడ్ నైంటీస్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చింది.
నేను ఫస్ట్ మూవర్ కింద ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నాం. ఆ రోజు సెల్ ఫోన్లు ఉండేటివి కాదు. నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడుతున్న ఎగతాళి చేసేవాళ్ళు. ఆ రోజు పట్టుబట్టి డీరెగ్యులేషన్ తీసుకొచ్చాం. ఈరోజు టెక్నాలజీ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను పూర్తిగా మార్చేసే పరిస్థితికి వచ్చింది. ఒక్క నిర్ణయం, ఒక్క హైటెక్ సిటీతో ప్రారంభించాం. అక్కడి నుంచి అనేక నిర్ణయాలు చేసుకుంటూ వెళ్ళాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎన్నో వందల సంవత్సరాలు కాలేదు, ఇరవై ఐదు సంవత్సరాలు దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామా telangana రాష్ట్రంగా తయారైంది. ఇంకో పక్క ఆ రోజు నేను IT అంటే అందరూ ఎగతాళి చేశారు, కానీ ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి పోయినా భారతీయులు ఉన్నారు. అందులో తెలుగు వాళ్ళు ముప్పై ఐదు శాతం ఉన్నారు. ఏ దేశానికి వెళ్ళినా అక్కడికి ఉండే వాళ్ళకంటే హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామా ఎవరంటే దానికి తెలుగువారు కావడం నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకు ఈ విషయం పిల్లలకు చెప్తున్నానంటే, నిన్న కూడా ఒక మాట చెప్పాను. భారతదేశానికి నాలుగు అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఆలోచన విధానం మారింది. రెండు, టెక్నాలజీ వచ్చిన తర్వాత ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ తీసుకొని మాస్టరైజ్ చేశాం. మూడు, యంగ్స్టర్స్ ఎక్కువ ఉండే దేశం ప్రపంచంలోనే భారతదేశం. నాలుగు, ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉండే దేశం భారతదేశం. ఈ నాలుగు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు ట్రెడిషనల్ వాల్యూస్ ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇన్ని మంచి విలువలుండే దేశం ఏదీ లేదు. ఈరోజు మీరు ఇక్కడ చూశారు బ్యూటిఫుల్గా. ఒకప్పుడు మేము ఏదైనా యాన్యువల్ డే పెట్టాలంటే ఒక డయాస్ వేసి ఆ డయాస్ మీద ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నడిపేవాళ్ళం. ఈరోజు షో టైం మన పిల్లలే బ్యూటిఫుల్గా కల్చరల్ ప్రోగ్రామ్ చూస్తే వీళ్ళు మన పిల్లల అనే విధంగా షో టైం వీళ్ళు కలిసి క్వాలిటేటివ్ సాంస్కృతిక కార్యక్రమాలు చేశారంటే అది టెక్నాలజీ ప్రభావం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మోడర్న్ టెక్నాలజీ అలవాటు చేసుకోవాలి. ఇంకో పక్క గ్లోబల్ నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు అధ్యయనం చేసుకోవాలి. మన విలువల్ని మనం కాపాడుకుంటూ నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోతే మీరు అనుకునేది ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదు.
మీకు ఒక ఇది ఉండాలి, స్టూడెంట్స్కి అందరికీ చెప్తున్నా, మీకంటూ ఒక గోల్ సెట్ చేసుకోవాలి. అక్కడ ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు ఉన్నారు, హై స్కూల్ పిల్లలు ఉన్నారు, ఈ పక్క డిగ్రీ జూనియర్ కాలేజ్ పిల్లలు ఉన్నారు. మీరు కరెక్ట్గా ఇంకొక ఆరేడు సంవత్సరాల్లో బయట ప్రపంచానికి క్యారియర్ ప్రారంభిస్తారు. కొంతమంది మూడేళ్ళలో, నాలుగేళ్లలో, కొంతమంది ఆరేడేళ్లలో. ఇక్కడిచ్చే విద్య ఒక యాంగిల్, ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా కూడా మీకు అందుబాటులోకి వచ్చే పరిస్థితికి వచ్చింది. మీకు ఏ కోర్సు కావాలన్నా చేసే పరిస్థితికి వస్తున్నారు. ఈరోజు ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, భవిష్యత్తులో కొన్ని యూనివర్సిటీస్ కానీ, గవర్నమెంట్స్ కానీ, యూజీసీ కానీ అందరూ కలిసి కొన్ని వందల సబ్జెక్ట్స్ని ఆన్లైన్ కోర్సెస్గా పెట్టి ఓసారి ఆ యూనివర్సిటీ ఆధారంగా ఏ డిగ్రీ కావాలన్నా డిగ్రీ ఇచ్చే పరిస్థితి వస్తున్నారు. అంటే ఆన్లైన్, ఆఫ్లైన్. అవసరమైతే కొన్ని అడిషనల్ కోర్సెస్ మీరు చేస్తే మామూలుగా చేతి వృత్తి చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా పిహెచ్డి డిగ్రీ వచ్చే పరిస్థితికి వస్తూ ఉంది. అంటే లెర్నింగ్ అనేది క్లాస్ రూమ్లో చదువుకోవడమే లెర్నింగ్ కాదు. ఎక్కడున్నా నేర్చుకోగలిగితే, దాన్ని ఏ విధంగా ఛానలైజ్ చేయాలో చేయగలిగితే డిగ్రీస్ రావడమే కాకుండా దానికి తగిన విధంగా మీకు ఉద్యోగ అవకాశాలు కానీ క్యారీర్ కానీ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయం పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పేదరికాన్ని జయించాలంటే ఒక విలువైన ఆయుధం చదువు. ఇది ఒకటే మార్గం. ఇది కానీ మనం కానీ కరెక్ట్గా చేస్తే సంపద ఆటోమేటిక్గా సృష్టించే పరిస్థితి వస్తుంది. ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకొని, అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఓసారి పార్టీ కోసం త్యాగం చేస్తారు. కొన్ని కారణాల వల్ల వాళ్ళు చనిపోతే ఆ పిల్లలకు దిక్కుదోచని పరిస్థితి ఉంటే అలాంటి పిల్లలకు పెట్టిన ఇన్స్టిట్యూట్ని ఇప్పుడు దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవడానికి భువనేశ్వరి గారు చల్లపల్లిలో అక్కడుండే పిల్లలందరికీ చేస్తూనే దీన్ని ఒక లేటెస్ట్ కింద బెస్ట్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎక్సలెన్స్ చేయడానికి వారు ఆలోచిస్తున్నారు. రెండు రెండు డికేట్స్ అయింది. నెక్స్ట్ భవిష్యత్తుకి I wish all the best for the management. మీరు అనుకుంటే చేయగలుగుతారు. దేశం మెచ్చే విధంగా హైదరాబాద్లో వన్ ఆఫ్ the best ఇన్స్టిట్యూషన్ని ఏర్పాటు చేసే బాధ్యత మీరు తీసుకోండి. ఇది సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ పిల్లలు మీ అందరినీ ఒకటే కోరుతున్నా, నా ఆశ అంతా మీ మీదనే. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్, మనం తయారు చేసుకుంటు తయారు చేసుకున్నాం. ఇందులో మీరు చూస్తే ఇప్పుడే సాంబశివరావు గారు చెప్పినట్టు ఇప్పుడు మూ నాలుగవ ఆర్థిక పెద్ద వ్యవస్థ మంది. వన్ ఆర్ టూ ఇయర్స్లో మూడో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం. ముప్పై ఎనిమిదికి రెండో ఆర్థిక వ్యవస్థగా తయారవుతాం. నలభై ఏడుకి ప్రపంచంలోనే నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా తయారు కావడమే కాకుండా భారతీయులు ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఉండే అవకాశాలుంటాయి. అలాంటి ఇరవై రెండు సంవత్సరాల్లో పిల్లలు మీరెక్కడ ఉండాలో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇది ఒక రైట్ టైం మీకు. మీరు ఒక విజన్ పెట్టుకోండి, సిస్టమేటిక్గా పనిచేయండి. అనుకున్న లక్ష్యం కోసం మీరు పనిచేస్తే ఇది అసాధ్యం కాదు, ఇది సాధ్యం. అలాంటి లక్ష్య సాధన కోసం ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుతూ, మిమ్మల్ని చూసినప్పుడు చాలా సంతోషం. నేను కూడా ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలని అవన్నీ ఇస్తూనే ఈ ట్రస్ట్ని వన్ ఆఫ్ the best ట్రస్ట్గా తయారు చేసి ఇక్కడుండే పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయడానికి అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు.